అందరికీ నమస్కారం అండి. మేము బయటకు వెళ్తుంటే మా అన్వి నన్ను పిలిచి, మా అన్వి అమ్మ ఎదురుగా చూడు ఏదో ఉందని ఆశ్చర్యంగా చెప్తే నేను తిరిగి చూశాను. నిమజ్జనం కనిపించింది. గణేషుని నిమజ్జనం చేయడం కోసం తీసుకుని వచ్చారు. అయితే మేము దిగి ఏంటి స్వామి ఇలా వచ్చావంటే, నాకు 9 రోజుల పూజ అయిపోయింది కదా, కైలాసానికి మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్తున్నా అని చెప్పారు గణేశుడు మాకు.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తయారని గణేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ మరి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. దేవుడా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
పూర్తి వివరాల్లోకి వెళ్తే అలేఖ్య గారు మరియు దుర్గా గారు దంపతులు గణేశుణ్ణి నవరాత్రులు పూజించి వాళ్ళ నిమజ్జనం కోసం తీసుకుని వచ్చారు. చాలా చక్కగా అనిపించింది నాకు. ఇంట్లో నైవేద్యం తయారు చేసి ఇక్కడ ఇద్దరు గణపతులకి పెట్టి నైవేద్యం సమర్పించారు. సమర్పించిన తర్వాత అందరికీ పంచిపెట్టారు. అందరికీ నైవేద్యం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత గణేషుని నిమజ్జనం కొనసాగించారు. తొలి పూజ గణపతికి ఎలా చేస్తామో అలాగే ఇంతటి భక్తి కూడా గణేశుడికే లభించింది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈ చూడ చక్కని గణేష్ నిమజ్జనం చివరి వరకు చూడండి మరియు గణేశుడికి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Anwitha Chiranjeevi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బోలో గణేష్. నెంబర్ తీసుకోమ్మా. బోలో గణేష్ మహారాజ్ की జై. బోలో గణేష్ మహారాజ్ की అమ్మా ఓకేనా? బోలో గణేష్ మహారాజ్ की జై. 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 బోలో గణేష్ మహారాజ్ की
అయితే
విజయ్ నాయన చల్లగా చూడు వినాయక.
బాయ్ చెప్పేసి.
బాయ్ చెప్పేసి.
ఇదేంటో.